ఇక ఈ వారం Kumbha Rassi వారి ఫలితాలని పరిశీలిస్తే బుధుడు శుక్రుడు అర్ధశుభులు కాబట్టి తొందరపాటుతనం ఉంటుంది, బాగా గుర్తుంచుకోవాలి. ధనిష్ట నక్షత్ర జాతకులు తొందరపాటుతనంగా అకస్మాత్తుగా ధనాన్ని అత్యాశ కోసమని ఎక్కడో రుణంగా ఇయ్యడం కానీ, అకస్మాత్తుగా ఒక వస్తువుని ఏదో మన సంస్థకి పనిచేస్తుంది కదా అని కొనివేసేయడం కానీ, లేదా భూమి గృహాల విషయంలో తొందరగా భజానాన్ని ఇచ్చేయడం కానీ, ఈ తొందరపాటుతనం వల్ల కొద్ది ఇబ్బంది పడతారు, జాగ్రత్త. శతభిష నక్షత్రం వాళ్ళు మాట తొందరతనం కారణంగా అనవసరంగా బంధువుల్ని దూరం చేసుకుంటారు ఈ వారంలో. కాబట్టి వీలైనంత వరకు మౌనంగా ఉండడం, లేదా ఎంత అవసరం అవుతుందో అంత మాత్రమే మాట్లాడుతూ జాగ్రత్తగా ఈ వారాన్ని గడపడం అత్యవసరం. పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు యథార్థమైనటువంటి శుభవార్తని వింటారు, వినబోతున్నారు కాబట్టి ఆ శుభవార్తకి సంబంధించినటువంటి అనంతర కార్యక్రమాలు ఏముంటాయో, ఉదాహరణకి సంతానం కలగబోతోంది అంటే తరువాత చేయవలసినటువంటి శుభకార్యానికి కావలసినటువంటి ధనాన్ని సంపాదించుకోవడం, అలాగే భూమి ఏదన్నా కొనబోయినట్టయితే భూమిని కొన్న తర్వాత మనం ఏం చేయాలి అనే దాని యొక్క ప్రణాళిక, అవన్నీ ఈ వారం వేసుకోవడం అవసరం. ఇక దైవపరంగా చూసినట్లయితే లక్ష్మీ నృసింహ స్తోత్రాన్ని పఠించడం చాలా చాలా ఆనందదాయకం అవుతుంది. విడిపూలతో అయ్యవారికి పూజ చేయడం ఉత్తమం కాబట్టి దేవాలయానికి వారం రోజులకి సరిపడినటువంటి విడిపూలని ఏ రోజుకి ఆ రోజు ఇయ్యడం చాలా శుభదాయకం అవుతుంది. అన్నిటికంటే మించి ఈ వారం ఈ రాశివారు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉన్నట్లయితే ఈ తొందరపాటుతనం, అలాగే దాని విషయంలో పట్టించుకోకుండా ఉండడం లాంటివన్నీ తగ్గి ఆనందదాయకం అవుతుంది ఈ వారం.